నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
కోనలో విద్యా కుసుమాలు విరబూస్తున్నాయి. టీడీపీ ఆవిర్భావానికి పూర్వం కోనకు సర్కారు బడులంటేనే తెలియని రోజులు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలోనే యనమల రామకృష్ణుడు తీర ప్రాంతాన్ని విద్యాపరంగా తీర్చిదిద్ది విద్యా ప్రదాతగా నిలిచారు. ప్రాథమిక పాఠశాలల నుంచి డిగ్రీ చదువులు కోన ముంగిటికు తీసుకొచ్చారు యనమల. తండ్రి రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకున్న తనయి యనమల దివ్య కోనకు కొంగు బంగారంగా నిలిచి భావితరాల భవిష్యత్తుకు పునాదులు మరింత పటిష్టపరుస్తున్నారు. పారిశ్రామికీకరణకు అనువైన కోనకు మరిన్ని ఆధునిక వసతులు కల్పనలో ముందడుగు వేసిన ఎమ్మెల్యే యనమల దివ్య కృషి ఫలితంగా కోన బీచ్ సాగరమాలతో అనుసంధాన ప్రక్రియ తోడవుతుంది. మరోవైపు విద్యా ప్రణాళికలు మెరుగు వేగం పట్టిస్తున్నారు. తీర ప్రాంతంలో గల డిగ్రీ కాలేజీకు అధునాతన వసతుల కల్పనపై దృష్టి పెట్టిన యనమల దివ్య సిఎస్ఆర్ నిధులతో వాకదారిపేట వద్ద కొత్త భవనాల నిర్మాణాలను సంకల్పించారు. ఇందుకు కోటి యాభై లక్షల సిఎస్ఆర్ నిధులతో చేపట్టే భవన సముదాయాలకు సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి ప్రభుత్వ విప్ యనమల దివ్య శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన యనమల దివ్యకు కూటమి నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. శంకుస్థాపన అనంతరం విద్యార్థినులతో ముచ్చటించిన ఎమ్మెల్యే తొండంగి మండలాన్ని మరింతగా తీర్చిదిద్దుతామన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు, మాజీ జడ్పీటీసీ చొక్కా కాశీ, జిల్లా సాంప్రదాయ మత్స్యకార కులాల సంక్షేమ సమైక్య జిల్లా అధ్యక్షుడు కోడా వెంకటరమణ, భైరవర్జుల చందు, కొయ్యా శ్రీను, యాదాల రాజాబాబు, కాలిబోయిన చందర్రావు, అంగులూరి సుధాకర్, నేమాల కృష్ణ, స్థానిక నాయకులు పేకేటి దారకొండ, పేకేటి యతమాని, యనమల బాలగోవిందు, పేకేటి రాజేష్, పేకేటి సూరిబాబు, కుమ్మరి నాగేంద్ర, పేకేటి సత్యనారాయణ, పేకేటి దేవుడు, అంబుజాలపు అప్పారావు, మట్ల సత్యనారాయణ, పేకేటి దేవుడు, పేకేటి కొండబాబు, బద్ది దేవుడు, బద్ది కొండబాబు, పేకేటి అప్పారావు, పేకేటి బాబీ, నేమాల అప్పారావు, బద్ది బుజ్జిబాబు, గొల్లా దేవుడు తదితరులు పాల్గొన్నారు.
రాజేష్, ఈ కాలేజీ అనేది అందరికీ శుభమే, అందరికీ సంతోషకరమైన విషయమే. కానీ ఇక్కడ మేమంతా ఒక గిఫ్ట్గా ఈ ల్యాండ్ ఇస్తున్నాం కాబట్టి మా ఒక్క గ్రామానికి ప్రభుత్వారు కానీ ఇటు దివేశ్వారు కానీ ఏ రకమైన జీవనోపాధి కోల్పోయిందని అందరికీ తెలియజేస్తున్నాం. దీనికి ఒక మా గ్రామానికి ఏం చేయాలా ఏం చేయకూడదు అనేది తమరు చొరవ తీసుకుని నిర్ణయిస్తారని కోరుకుంటున్నాం. ఇది మా పిల్లలకి మంచిదే, మా మా ఊరికి మంచిదే. దీనికి ఎవరికి మాకు అభ్యంతరం లేవు. కానీ మా ఊరు జీవనోపాధి కోల్పోయింది కాబట్టి దీనికి సరైన సరైన నిర్ణయం తీసుకుని తగిన ప్రాబల్యం మాకు ఏమన్నా గుర్తింపిస్తారని కోరుకుంటున్నాం.
విధంగా ఒక దివీస్ వారు ముందుకు వచ్చి ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టిన దానికి కారకమైన వారి ఎండి డాక్టర్ డి మురళీకృష్ణ ప్రసాద్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు గారికి, ఈ కార్యక్రమం నిత్యం పర్యవేక్షిస్తున్న గౌరవ కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ Shri Shanmohan సాలి స- సగిలి సన్మోహన్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇంత మంచి కార్యక్రమానికి మీరు ఈ రకంగా కూడా అవకాశం వచ్చిన అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you to all. Two thousand సెవెంటీన్లో కే పెరుమాలపురం లక్ష్మణపేట సైక్లోన్ సెంటర్లో అప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో అప్పటి మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు గారి కృషితో కాలేజీ స్థాపించబడి, వీరు అప్పటి నుంచి దీనికి పర్మనెంట్ బిల్డింగ్ లేకపోవడంతో మేము వె- వెంపర్లాడుతున్న సందర్భంలో దివిస్ వారు చేయూతనిచ్చి బిల్డింగ్ కడతామని ముందుకు వచ్చారు. అదేవిధంగా మరి యనమల రామకృష్ణుడు గారు కూడా లేఖ రాయడం, కలెక్టర్ గారు కలెక్టర్ గారు స్పందించి దివిస్ వారి సహకారంతో సిఎస్ఆర్ ఫండ్ నుంచి కోటి నలభై రెండు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఇది రూరల్ ఏరియా కావడం వల్ల ఇక్కడ ఎడ్యుకేషన్ ముఖ్యంగా ఆడపిల్లలకి కొత్త కోర్సులు కానీ లేదా దూర ప్రాంతాలకి వెళ్లకుండా ఇక్కడ ఈ కాలేజీ ఉన్నదంటే ముఖ్యంగా ఆడపిల్లలకి ఎంతో ఉపయోగం ఉంది. వారి పెళ్ళిళ్ళు కాకుండా.
ఈ- ఈరోజు దివీస్ ల్యాబొరేటరీస్ ఈరోజు దివీస్ ల్యాబొరేటరీ వారు ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికాము. ఎన్నో సంవత్సరాల నుంచి ఎక్కడో బయట తుఫాన్ షెల్టర్లోగా జరుగుతున్నటువంటి డిగ్రీ కాలేజీకి ఈ రోజు శంకుస్థాపన చేసి ఒక బ్లాక్ దివీస్ ల్యాబొరేటరీస్ వారి తరఫున మేము నిర్మాణం చేయడానికి ప్రారంభించడం జరిగింది. ఈరోజు శ్రీమతి యనమల దివ్య గారి ద్వారా ఈ రోజు శంకుస్థాపన కార్యక్రమం జరిపించాము. ఈ కాలేజీ పూర్తి కంప్లీట్ అయ్యి ఫ్యూచర్లో ఎంతో అభివృద్ధి చెందుతుందని చెప్పి మేము పూర్తిగా విశ్వసిస్తున్నాము. మా దివీస్ ల్యాబొరేటరీస్ వారి తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మిగిలిన వారు కూడా ఎంతో సహకరించవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు మాది వాకదారిపేట అండి. ఈరోజు జరిగే కార్యక్రమంలో మన డిగ్రీ కాలేజీ శంకుస్థాపనకు వచ్చినటువంటి యనమల దివ్య గారికి, యనమల రాజేష్ గారికి ధన్యవాదాలండి. ఈరోజు వచ్చినటువంటి మీడియా వారికి, మన దివిస్ ప్రొఫెసర్స్ వారికి, ప్రతి వారికి నా ధన్యవాదాలండి. అంటే ఈ కార్యక్రమం చాలా మంచిదే కానండి, అంటే మా వాళ్ళు కొంత ఇబ్బంది పడేది ఏం కాదు. అంటే ఈ ల్యాండ్ పోయింది అంటే ఇక్కడ బాత్రూమ్ లేవు, బాత్రూమ్ కట్టిస్తారా కట్టించరా, అది లే- లేబర్ మీద చాలా ప్రభావం పడుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు బాధపడుతున్నారండి. మా ఈ పిల్లలు లక్ష్మీపేటలో ఆ, లక్ష్మీపేట చదువుతున్నారండి. కానీ ఈ రోజు పెళ్లి అవ్వకుండా ఇంకా చదువుకుంటున్నారంటే ఆ యనమల రామకృష్ణ గారి దయవలని మేము కోరుకుంటున్నాం సార్. మీరు ఏదో విధంగా మా కాలేజీ ఫాస్ట్ కట్టినా మాకు ఏదో ఉపకారం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సార్.